గత కొన్ని రోజులుగా ramcharan ఉపాసన దంపతులు రెండో బిడ్డకి పేరెంట్స్ గా ప్రమోట్ కాబోతున్నారన్న న్యూస్ నెట్టింట్లో తెగ హల్చల్ చేస్తోంది. ఈ దివాళీ పండుగ రోజున ఉపాసన గారు గుడ్ న్యూస్ ను షేర్ చేసుకున్నారు. chiranjeevi గారి ఇంట్లో ఉపాసనకి సీమంతం అతి కొద్ది మంది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ సమక్షంలో ఎంతో ఘనంగా జరిగిన కొన్ని అడారబుల్ మూమెంట్స్ ని సోషల్ మీడియా వేదిక ద్వారా ఉపాసన గారు షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ గా మారగా అవి చూసిన నెటిజన్స్ ఫ్యాన్స్ అందరూ కూడా ramcharan ఉపాసన దంపతులకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ మెగా వారసుని కోసం ఎదురు చూస్తున్నాం అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ సీమంతం వేడుకకి నాగార్జున, అమలా గారు, వెంకటేష్, నీరజ గారు, అలాగే నయనతార దంపతులు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా లెజినోవా అటెండ్ అయ్యి ఉపాసనాన్ని దీవించారు. megafamily అందరూ ఈ సీమంతం వేడుకలో సందడి చేశారు. ఉపాసన షేర్ చేసుకున్న ఆ latest విజువల్స్ ఈ వీడియోలో మీరందరూ కూడా చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel. Thank you for watching.